జాన్పహాడ్ సైదులు దర్గా భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రంలోని సూర్యాపేట జిల్లాలోని పాలకవీడు మండలంలో ఉన్న ఒక దర్గా. మత సామరస్యానికి ప్రతీకగా వందల ఏండ్ల నాటి చరిత్ర కలిగిన దర్గా అది. తెలుగు రాష్ట్రాల నుంచే కాక తమిళనాడు, కర్ణాటక వంటి రాష్ట్రాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తారు. హిందూ, ముస్లిం అనే తేడా లేకుండా పెద్ద ఎత్తున భక్తులు దర్గాకొచ్చి తమ మొక్కులు చెల్లించుకుంటారు. మత సామరస్యానికి, మానవత్వానికి, ధైర్యానికి చిహ్నంగా సూర్యాపేట జిల్లా పాలకవీడు మండలంలోని జాన్పహాడ్ దర్గా విరాజిల్లుతుంది. పాలకవీడు మండల కేంద్రానికి సుమారు 13 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ జాన్పహాడ్ దర్గాకి తెలంగాణ నుంచే కాక కర్ణాటక, తమిళనాడు నుంచి భక్తులు తరలివస్తారు. ముస్లింల పవిత్ర స్థలమైనప్పటికీ హిందువులే ఎక్కువ సంఖ్యలో దర్శించుకుంటారు. అందుకే మత సామరస్యానికి ప్రతీకగా ఈ దర్గాను చెప్పుకుంటారు. కృష్ణానది తీరాన రెండు తెలుగు రాష్ట్రాల నడుమ కొలువైన జాన్పహాడ్ సైదా బాబా దర్గా మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తుంది. ముస్లింలే కాకుండా హిందువులు కూడా పెద్ద సంఖ్యలో దర్గాను దర్శించుకొని మొక్కుబడులు చెల్లించుకొని వెళ్ళడం విశేషము. కోరిన కోరికలు తీరిన భక్తులు ఇక్కడ కందూరు పేరుతో మొక్కుబడులు చెల్లించుకోవడం ఇక్కడ ఆనవాయితీ. జాన్పహాడ్ సైదా బాబా దర్గాలో మొక్కితే సంతానం కలుగుతున్నదని భక్తుల ప్రగాఢ విశ్వాసము. ఏటా ఘనంగా నిర్వహించే జాన్పహాడ్ సైదా బాబా ఉర్సు ఉత్సవాలను ఘనంగా జరిపిస్తారు. 400 సంవత్సరాల ఘనమైన చరిత్ర గల దర్గా భక్తుల కోరిన కోరికలు తీర్చేదిగా నిలిచింది. ప్రతి ఏటా ఉర్సుకు వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తారు. 400 సంవత్సరాల క్రితం మద్రాసు రాష్ట్రంలో నాగర్ గ్రామంలోని నాగూర్ షరీఫ్ ఖాదర్ దర్గా విశిష్టతను పక్క రాష్ట్రంలో ప్రచారం చేసేందుకు జాన్పహాడ్ సైదా బాబా మొహినుద్దీన్ అనే భక్తులు ఊరూరా తిరుగుతున్నారు. మత ప్రచారంలో తమ వ్యతిరేకులతో పోరాడి అమరులయ్యారని, దాంతో జాన్పహాడ్ సైదా మొహినుద్దీన్ జ్ఞాపకార్థము వజీరాబాద్ రాకుమారుడు దర్గాను నిర్మించారని కథనం ఉన్నది. దర్గాలో సమాధుల వద్ద నిత్యం ప్రార్థనలు చేయగా ఆ తర్వాత దర్గా విశిష్టత వాడుకలోకి వచ్చింది. జాన్పహాడ్ దర్గా వద్ద గొల్లభామ గుడి, సఫాయి బావి, సిపాయి బాబా సమాధులు, నాగేంద్రుని పుట్ట, నిత్యం వెలిగే దీపం ఉంటాయి. గొల్లభామ గుడి దర్గా గ్రామ శివారులో గొల్లభామ గుడి ఉన్నది. దీన్ని గొల్లభామ గుట్టగా పిలుస్తారు. భక్తులు దర్శించుకొని కోరికలు కోరుకొని రాయిని విసిరి వెళ్తారు. సఫాయి బావి దర్గాకు వచ్చే భక్తులు నీటి ఇబ్బందులు లేకుండా భూపతిరాజు శేషారెడ్డి కలలోకి సైదులు బాబా వచ్చి గుర్రపు డెక్కలు ఉన్న చోట బావిని తవ్వించాలని చెప్పాడట. ఆ ప్రదేశంలో బావిని తవ్వించగా దాన్ని సఫాయి బావిగా పిలుస్తారు. భక్తులు ఈ బావి నీటితో పుణ్యస్నానాలు ఆచరిస్తారు. ఈ నీటితో వంటలు చేస్తారు. నీటితో స్నానం చేస్తే మానసిక ఆందోళనలు తగ్గుతాయని, నీటిని పంట పొలాలపై చల్లితే అధిక దిగుబడులు వస్తాయని భక్తుల నమ్మకము. సిపాయి బాబా తాళాల స్వామి.
సైదులు బాబాకి అంగరక్షకుడిగా ఉండే సిపాయి బాబా కూడా మత ప్రచారంలో భాగంగా సైదులు బాబాతో పాటు మరణించాడని చరిత్ర. దాంతో సైదులు బాబాతో పాటు సిపాయి బాబా దగ్గర కూడా మొక్కులు చెల్లించుకుంటారు. ఇక్కడ సమాధి చుట్టూ ఉన్న గిల్స్కు తాళం వేసి వెళ్తే కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. కోరికలు తీరిన తర్వాత మళ్ళీ వచ్చి తాళం తీస్తారు. అందుకే తాళాల స్వామిగా పిలుస్తారు. జాన్పహాడ్ సైద్ బాబా దర్గా ఉర్సు ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. ఈ ఉత్సవాలు కొవ్వొత్తులతో ఉల్సా నిర్వహించి ఉత్సవాలు ప్రారంభిస్తారు. మరుసటి రోజు ప్రధాన ఘట్టం గంధోత్సవం ఉంటుంది. హైదరాబాద్ నుంచి తెచ్చిన పవిత్ర గంధాన్ని జాన్పహాడ్ వీధుల్లో ఊరేగించి దర్గాలోని బాబావారి సమాధి పైకి ఎక్కిస్తారు. భక్తులు గంధాన్ని తాకి ఇంటికి తెచ్చుకుంటారు. గంధాన్ని తాకితే శుభం జరుగుతుందని భావిస్తారు. మూడో రోజు దీపారాధనతో ఉర్సు ఉత్సవాలు ముగిస్తాయి. ఈ ఉత్సవానికి రెండు తెలుగు రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు హాజరవుతారు. సంతానం లేని వారు సంతానం కలిగితే సైదులు బాబా పేరును పుట్టిన బిడ్డలకు నామకరణం చేస్తానని మొక్కుకుంటారు. కందూరు జాన్పహాడ్ దర్గా వద్దకు ప్రతి శుక్రవారం దర్శనానికి వచ్చేవారు, ఉర్సుకు వచ్చేవారు అక్కడ తీర్చుకునే మొక్కులను కందూరు అంటారు. కందూరు మొక్కుల్లో మేకపోతు, గొర్రె పొడేలను నివేదనగా ఇవ్వడము ఆచారంగా వస్తుంది. భక్తులు తమ మొక్కు ప్రకారము మేక పొడేళ్లను తీసుకొచ్చి వాటికి స్నానం చేయించి అనంతరం హలాల్ చేయిస్తారు. సఫాయి బావి నీటితో వండి దర్గాలో నివేదన ఇచ్చి దర్శనంతో పాటు మొక్కు చెల్లించుకుంటారు. ఆ తర్వాత బంధుమిత్రులకు భోజనాలు పెడతారు. ఇలా చేస్తే చాలా పవిత్రమైనదని, మహిమాన్వితమైనదని భక్తులు భావిస్తుంటారు. భక్తులు కోరిన కోరికలు తీరితే దర్గా వద్ద కందూరు నిర్వహిస్తారు. దీనికోసం భక్తులు బంధుమిత్రులతో కలిసి దర్గాకు వస్తారు. సఫాయి బావి నీటితో వంటలు చేసుకుని అక్కడే భోజనం చేస్తారు. దీన్నే ఫతేహాగా పిలుస్తారు. జాన్పహాడ్ దర్గాలో ప్రతి ఏటా జనవరి మాసం చివరి శుక్రవారం ఉర్సు ఉత్సవాలు ప్రారంభమవుతాయి. 3 రోజులు ఉత్సవాలలో ప్రధానమైనది గంధోత్సవం. ఇది రెండో రోజు నిర్వహిస్తారు. ఈ కార్యక్రమానికి భక్తులు అధికంగా తరలివచ్చి గంధం అందుకోవడానికి పోటీ పడతారు. ఈ గంధాన్ని తాకినా, దాన్ని ఇంటికి తీసుకెళ్లినా మంచిదని భక్తుల ప్రగాఢ విశ్వాసము. హిందూ ముస్లింల ఐక్యతకు ప్రతీక జాన్పహాడ్ దర్గా. ముస్లింలు, హిందువులు పెద్ద ఎత్తున తరలివచ్చి దర్శించుకుంటారు. దర్గా ఆవరణలో నాగుల పుట్ట వెలిసింది. ఇక్కడ పెద్ద ఎత్తున కొబ్బరికాయలు కొట్టి పసుపు కుంకుమలతో సమర్పిస్తారు. తొలుత సైదుల్ బాబా సమాధుల వద్ద మొక్కుకొని తమ కోరికలను విన్నవించుకుంటారు. దీపం విశిష్టత. జాన్పహాడ్ సైదులు బాబా దర్గాలో పవిత్ర సమాధులు వెలిసిన నాటి నుండి ఈ దీపం నిత్యం వెలుగుతూనే ఉంది. భక్తులు దీపారాధన నూనెను ఎంతో పవిత్రంగా భావించి నొప్పులకు ఉన్న చోట రాసుకుంటే తగ్గుతాయని భక్తుల విశ్వాసము. ఈ దీపంలో ప్రతి శుక్రవారం రోజు వచ్చే భక్తులు నెయ్యి నూనెతో దీపంలో పోస్తుంటారు. ప్రతి సంవత్సరము ఉర్సు అయిన మరుసటి రోజు శనివారం ప్రత్యేక ప్రార్థనలు చేసిన అనంతరం దీపాలు వెలిగిస్తారు. నాగేంద్రుడి పుట్ట.
నాగేంద్రుని పుట్ట దర్గా లోపలికి వెళ్ళే కుడివైపు నాగేంద్రుని పుట్ట ఉంటుంది. పుట్టలో పాలు పోసి పసుపు కుంకుమ సమర్పిస్తారు. ఈ పుట్ట దగ్గర పూజలు చేస్తే సంతానం కలుగుతుందని నమ్మకము. తలనీలాల సమర్పణ, నామకరణాలు సైదులు బాబాపై ఈ ప్రాంతంలో భక్తులకు అపార నమ్మకము. భక్తులు దర్గా పరిసరాల్లో తలనీలాలు సమర్పిస్తారు. తమకు పుట్టే సంతానానికి సైదిరెడ్డి, సైదయ్య, సైదులు, సైదమ్మ, దర్గయ్య, దర్గారావు, దర్గారెడ్డి వంటి పేర్లు పెట్టుకుంటారు. హుజూర్నగర్ నియోజకవర్గంలో సుమారు 40,000 మందికి పైగా ఈ పేర్లతోనే ఉన్నారని అంచనా. ముస్లింలు, హిందువులు, లంబాడీలకు ఇది ఒక ముఖ్యమైన పండుగ. ప్రధానంగా తెలంగాణలోని ఖమ్మం, వరంగల్ మరియు మహబూబ్నగర్ జిల్లాల నుండి, ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు, ప్రకాశం, కృష్ణా జిల్లాల నుండి భక్తులు ఎక్కువ సంఖ్యలో వస్తుంటారు.